నేను ప్రకాశవంతమైన, శాంతియుతమైన, స్పష్టమైన ఆత్మను. ఈ అవగాహనలో ఏదో మార్పు, ఒక సున్నితమైన శక్తి నిశ్శబ్దంగా మరియు స్థిరంగా లోపలి నుండి ప్రవహించటం మొదలవుతున్నది. శాంతి అనేది నేను వెలుపల వెదుకుతున్నది కాదు, నేనే శాంతి స్వరూపాన్ని. నేను ఈ అంతర్గత శాంతి స్థానం నుండి ఆ శాంతిని వెలుపలకు ప్రసరింపచేయటం ప్రారంభిస్తున్నాను. మాటలు లేదా చర్యల ద్వారా కాదు, కానీ నా ఉనికి ద్వారా నేను ఈ శాంతిని నా నుండి ప్రసరింపజేయాలని ఊహించుకుంటున్నాను. నేను ఉన్న గదిని, నా చుట్టూ ఉన్న వ్యక్తులను తాకుతూ, ఆపై మరింత ముందుకు వెళుతూ నగరాలకు, దేశాలకు, చివరికి మొత్తం గ్రహానికి. నిశ్శబ్ద సూర్యుడి నుండి వచ్చే కాంతి కిరణాలలాగా నా శాంతియుత శక్తి ఎటువంటి ప్రతిఘటన లేకుండా ప్రయాణిస్తోంది. ప్రపంచాన్ని నియంత్రించటానికి కాదు, కానీ నేను ఎలా ఉండాలని ఎంపిక చేసుకున్నావో అలా ప్రభావితం చేయటానికి నేను కలిగి ఉన్న శక్తిని ఈ క్షణంలో నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. నేను ఒక శాంతియుతమైన ఆత్మను. కేవలం అలా ఉండటం ద్వారా ఈ ప్రపంచాన్ని నయం చేసేందుకు నేను దోహదం చేస్తున్నాను.